బ్రతుకుతాడు. అలా నువ్వు పెంచగలిగితే, అలా నువ్వు ప్రోత్సహించగలిగితే పిల్లరా, మన పిల్లల్ని ఏమైనా ఎలా చేయాలి? అలా నడిపించాలండి. కానీ మనము అలా చెప్పం. పాలు విడవగానే పంపించేసండి దేవాలయంలో. మనం పంపిస్తామా? మనమైతే పాలు విడిచిపెట్టేస్తే 5 నుంచి 6 సంవత్సరాలు అయిపోతే వెంటనే ఎక్కడ పంపిస్తాం? దుంపల బడిలో పంపిస్తాం. కనుక ప్రియులారా, ఈరోజు మనందరూ కూడా ప్రియులారా ఒక తల్లులుగా, ఆదర్శవంతమైన తల్లులుగా మనం మీరు దేవుని విషయంలో మీరు అందరూ కూడా ఎలా ఉండాలంటే, ఒక అన్నను చూసైనా మనం నేర్చుకోవాలి. పాలు విడవగానే పంపించిందంటే చూడండి ఎంత జ్ఞానవంతురాలండి. మరి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి పిల్లలు. అయితే ఎవరండి మనం పంపించగలుగుతున్నాం అనేసి మీరు అనుకుంటారు. అంటే మనకు నిజంగా దేవుని ఒక భయం రావాలండి, దేవుని ఒక భయం రావాలండి.